విజయవాడ పశ్చిమ సీటు జనసేనకు దక్కకపోవడంతో పోతిన మహేష్ అసహనం వ్యక్తం చేశారు. ఇప్పుడు తనపైన రూమర్స్ ని ప్రచారం చేస్తున్న వారు అప్పుడు పార్టీ కోసం ఆస్తులు అమ్ముకున్నప్పుడు ఎందుకు మాట్లాడలేదని మహేష్ ప్రశ్నించారు. జనసేన పార్టీ జెండా పట్టుకున్నాం కాబట్టి, జనసేన పార్టీ కార్యాలయంలో మాట్లాడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ రూమర్స్ మాట్లాడుతున్నారని, తన ఐదు ఆస్తులను అమ్ముకున్నప్పుడు ఎవరూ మాట్లాడలేదేమని ప్రశ్నించారు పోతిన మహేష్.
ఇక్కడ ఉన్నాం కాబట్టి రూమర్స్ వస్తాయి, వేరే కార్యాలయానికి వెళ్తే రూమర్స్ వస్తాయా? ఇక్కడ ఉన్నాం కాబట్టి రూమర్స్ వస్తాయి. జనసేన పార్టీ కార్యాలయంలోనే కూర్చున్నాం కాబట్టి, జనసేన పార్టీ కార్యాలయంలోనే మాట్లాడుతున్నాం కాబట్టి, జనసేన పార్టీ జెండానే పట్టుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు రూమర్స్ మాట్లాడతారు. ఏ నా ఆస్తి అమ్ముకున్నప్పుడు ఎవడు మాట్లాడలేదే? ఐదు ఆస్తులు అమ్మి అప్పుడు ఎవడు మాట్లాడలేదే? మీకు డాక్యుమెంట్ నెంబర్స్ కూడా ఇవ్వాలే పెడతాం, మీ అందరికీ అర్థం అవ్వాలి. నేను అమ్మిన డాక్యుమెంట్ నెంబర్లు పెడితే మీరు కావాలంటే వెళ్ళి సబ్ రిజిస్టర్ ఆఫీసులోనో లేకపోతే సచివాలయంలోనో మీ సేవలు ఎక్కడ ఉంటే వెళ్ళి చెక్ చేసుకోండి, నెంబర్లతో సహా పెడతా. ఎవరు ఏది పడితే అది మాట్లాడేస్తే ఎలాగా? జక్కంపూడిలో పోతిన విజయలక్ష్మి పేరు మీద ఉన్నది అమ్మలేదా? జక్కంపూడి తర్వాత పీ నైన్ వరంలో పోతిన విజయలక్ష్మి పేరుంటే అమ్మలేదా? వంద అడుగుల రోడ్లో విక్రమ్ పబ్లిషర్స్ వెనకాతలు ఉండే సైట్ అమ్మలేదా? జీ కొండూరులో హైవే మీద నుంచి మూడో ముక్క అమ్మలేదా? బయట రూమర్స్ వస్తాయి.